ఫ్రెండ్స్, బిగ్ బాస్కి ఎప్పుడు ఏది ఎక్కడ ఎలా చెయ్యాలన్న విషయం పైన పక్కా క్లారిటీ ఉంది. ఇప్పటి వరకు మనం చూసినట్టయితే విన్నర్ ఎవరో కన్ఫర్మ్ అవ్వలేదు బిగ్ బాస్ సీజన్ 9కి. అంటే తనుజానా, లేకపోతే మన కళ్యాణ, లేకపోతే ఇంకెవరైనా ఇమాన్యుయల్కి సీక్రెట్ గా ఓట్స్ ఎవరైనా పడిపోతున్నాయా? ఎందుకంటే అతను రిమోట్ ఏరియా అంటే ఊరి జనం నుంచి వచ్చిన వ్యక్తి కదా మన ఇమాన్యుయల్ వచ్చేసరికి. సో అక్కడి నుంచి ఏమైనా మిస్డ్ కాల్స్ పడుతున్నాయా, ఏదో ఎవరైనా సైడ్ గా వేస్తున్నారా, ఇలా రకరకాల అనుమానాలు వచ్చాయి. సో ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకి ఓట్లు వేసుకుంటున్నారు. అలాగే ఓట్స్ తో పాటుగా చెప్పాలంటే ఒక మాటలో ఎవరు ఎలిమినేట్ అయితే ఆ కంటెస్టెంట్ కి ఫేవరబుల్ అని కూడా ఆలోచిస్తున్నారు. ఇంత ఇంత స్ట్రాంగ్ గా ఆలోచిస్తున్నారు ఫ్యాన్స్ ఈసారి. ఎందుకంటే ఈ సీజన్ మామూలు హిట్ కాదు. ఫిజికల్ టాస్క్స్ లేకపోయినా ఎక్కువగా, అలాగే కంటెస్టెంట్స్ అందరూ కామనర్ కంటెస్టెంట్స్, కొత్త మొహాలైనా, ఇలా రకరకాల పద్ధతులు ఉన్నప్పటికీ కూడా ఈసారి టీఆర్పీ రేటింగ్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. కానీ ఈ రోజు శనివారం ఏదైతే కళ్యాణ్ విషయంలో జరగబోతుందో అది మనం ఎవరు ఊహించలేనిది ఒకటి జరగబోతుంది. అసలు మామూలు ట్విస్టులు కాదు, మామూలు ఎలివేషన్లు కాదు, నెక్స్ట్ లెవెల్ అన్నమాట. మనం ఈ రోజు ఈ వారం నామినేషన్స్ చూస్తే నా భూతో నా భవిష్యత్. మనం అంతకు మునుపు దివ్య తనుజ ఫైటే వామ్మో ఏంద్రయ్యా ఇంత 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 పెద్ద ఇదేంట్రా బాబు అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఈ వారం నామినేషన్స్ అంటే 12వ వారం నామినేషన్స్ జనాలు ఏదైతే కోరుకున్నారో రచ్చ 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 రచ్చభ్యహ అన్నట్టుగా అయిపోయింది అనమాట. ఎందుకంటే కళ్యాణ్ రితు, కళ్యాణ్ డెమాన్, డెమాన్ ఇమాన్యుల్, అలాగే సంజన రితు, అసలు ఒకటేంటి అసలు మామూలుగా లేదు. నాకైతే ఏమనిపించిందంటే అంతకు మునుపు తనుజ దివ్య మధ్య జరిగిన గొడవని ఇన్స్పిరేషన్ గా తీసుకుని, అంటే నాకు ఒక క్లారిటీ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే దివ్య తనుజాతో బాగా గొడవ పెట్టుకుంది. ఓకే, పెట్టుకున్న తర్వాత ఆమె ఎలిమినేట్ అయిపోతుంది అందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే ఆల్మోస్ట్ లీస్ట్ లో ఉంది, 2-3 సార్లు వెళ్ళింది డేంజర్ జోన్ అని చెప్పేసి. ఈవెన్ ఎలిమినేట్ అయిపోయినప్పటికీ కూడా బిగ్ బాస్ సేవ్ చేశాడంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ మనకన్నా ఎక్కువగా Bigg Boss die hard fans అన్నమాట. సో వాళ్ళు ఏమనుకున్నారంటే ఓహో గొడవలు పెట్టుకోవాలన్నమాట. అందులోనూ వచ్చిన వాళ్ళందరూ కూడా అంటే కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేకపోతే తర్వాత వచ్చిన వీళ్ళు కావచ్చు. అంటే తర్వాత వచ్చిన వాళ్ళతో కన్సిడరేషన్ చేయలేం, కానీ గొడవలు పెట్టుకోండి అయ్యా, ఫైర్ తీసుకురండి అయ్యా అంటున్నారు. ఫైర్ అంటే కేవలం ఆటలోనే కాదు, ఆట అంటే గేమ్స్ ఫిజికల్ టాస్క్ లో కాదు, పాయింట్ పెట్టడంలో, పాయింట్ తీయటంలో, వాళ్ళ లొసుకులు బయట పెట్టడంలో, ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. కానీ ఈ రోజు కళ్యాణ్ ఫ్యాన్స్ కి అసలు నేను ఏం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. అసలు హౌస్ అంతా కూడా షాక్ షేక్ అయిపోయిన విషయం అనమాట. ఫస్ట్ బేసికల్లీ ఈ రోజు ఏం జరుగుతుందంటే ఒకళ్ళకి కాదు, ఇద్దరికి కాదు, 3 రెడ్ కార్డులు తీసుకొచ్చాడు అనమాట మన నాగ్ సార్. అయితే తీసుకొచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే ముగ్గురికి రెడ్ కార్డ్ ఇవ్వడం కాదు, టోటల్ హౌస్ కి రెడ్ కార్డ్ ఇచ్చేస్తాను నేను, I want stop this show అన్నంత వరకు వెళ్ళిందంట సినిమా. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ నేను మీకు ఒక విషయం అయితే చెప్తాను. ఆల్మోస్ట్ మీరు బయట రివ్యూ, బయట కొంతమంది కామనర్స్ కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ వాళ్ళు ఏంటంటే బిగ్ బాస్ వీకెండ్ ఎపిసోడ్స్కి వెళ్ళి తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు చెప్పే పాయింట్ ఏంటంటే, మేము చాలా ఇన్పుట్స్ ఇచ్చాం, అలాగే నాకు సార్ చాలా విషయాలు చెప్తారు, కానీ అవన్నీ ఎపిసోడ్లు ఎడిట్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో ఇక్కడ మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ తెలిసినట్టుగా చెప్పాలి అంటే ఇక్కడ కళ్యాణ్ కెప్టెన్సీ రద్దు చేసేశారు. ఎస్, కళ్యాణ్కి ఏంటంటే కెప్టెన్ అవ్వాలి అంటే హౌస్ ని ఎలా ముందుకు నడిపించాలో తెలియాలి, హౌస్ ని ఎలా హార్మోనీలో ఉంచాలో తెలియాలి. నువ్వే 2-3 సార్లు కుర్చీలు ఏదో ఒకసారి తన్నావంటే కుర్చీ ఏదో ఆవేశంలో తన్నావు, కానీ 2-3 సార్లు అదే పనిలో తన్నుతున్నావు నువ్వు. అందులో నువ్వు రితు విషయంలో నువ్వు వాడిన బూతు మాట ఏంటో నీకు తెలుసా? ఇంత బ్యాడ్ వర్డ్స్ వాడితే ఎలా కళ్యాణ్ అని చెప్పేసి ఇక్కడ తనకి ఇచ్చేసారనమాట. అంటే red card red card red card అని చెప్పేసి అక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అయితే మొత్తం బిగ్ బాస్ హౌస్ లో చాలా మంది కళ్యాణ్కి సపోర్ట్ గా నిలిస్తే వాళ్ళు అరిచారు కదా, వాళ్ళు కూడా మీరేమైనా తక్కువ తిన్నారా, మీరు మేము ఆపడానికి ట్రై చేశాం సార్, మేము అది సార్ ఇది సార్ అని చెప్పినా కూడా అస్సలు వినకుండా కళ్యాణ్ విషయంలో మాత్రం నాకు సార్ చేసింది అయితే మాత్రం ఈ రోజు జనాలందరికీ కూడా ఏంటి సార్ ఇంత చేస్తున్నారేంటి, అసలు అంత తప్పేం చేశాడు. ఇప్పుడు బూత్ అనుకోండి, జనరల్ గా మనం రెగ్యులర్ గా వాడుకునే మాటలే. ఓకే, రితుని తిట్టడం అయితే తప్పే, ఆ బూత్ మాట మాట్లాడటం వాడటం అయితే తప్పే, నేను కాదనట్లేదు. దానికి తను ఎంతో కష్టపడి నడువులు పడిపోయి అసలు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇది అయిపోయి స్ట్రాటజీలు వాడి కష్టపడి టాస్క్లు చేసిన ఆ లాస్ట్ కెప్టెన్సీని రద్దు చేయడం కరెక్టా ఫ్రెండ్స్? ముఖ్యంగా వాళ్ళ కళ్యాణ్ వాళ్ళ మదర్ ఎంతగానో రిక్వెస్ట్ చేస్తే కళ్యాణ్ టోటల్ హౌస్ అంతా అడిగాడు అనమాట, ప్లీజ్ మా అమ్మ మాట మా అమ్మ మాట అని. ఒక పక్కన డెమాన్ పవన్ దానికోసం ఫైట్ చేసి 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 నడువు నొప్పి వచ్చేసి ఇంకా నేను చెయ్యలేనురా బాబోయ్ అని కింద పడిపోయాడు. అంటే ఒక్కొక్కళ్ళు ఆ లాస్ట్ వీక్ ఆ కెప్టెన్సీని ఎంత ఎమోషనల్ గా తీసుకుంటే నాకు సార్ చివరి వచ్చి ఏదో కుర్చీ తన్నారని చెప్పేసి కెప్టెన్సీని రద్దు చేయడం కరెక్టా? కరెక్టా చెప్పండి, మీరు చెప్పండి కింద కామెంట్ సెక్షన్ ఖచ్చితంగా రాయండి. ఎందుకనంటే మన కామెంట్స్ మన వ్యూస్ అవతల బిగ్ బాస్ యాజమాన్యానికి తెలియాలి కొంతవరకు, మనం ఎంతవరకు ప్రయత్నిస్తున్నాం అనేసి చేసేసి. అయితే ఇక బిగ్ బాస్ హౌస్ అంటే సాధారణంగా నాకు సార్ ఏదన్నా ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నప్పుడు హౌస్ మేట్స్ నిర్ణయం కానీ బయట ఉన్న ఆడియన్స్ నిర్ణయం కానీ తీసుకుంటారనమాట. కానీ ఈసారి కళ్యాణ్ విషయంలో ఓన్లీ రివ్యూస్ తీసుకున్నారు అంతే. అంటే రివ్యూస్ అంటే వాళ్ళ ఒపీనియన్ తీసుకున్నారు అంతే, ఇంకా దీనికి సంబంధించి ఏం తీసుకోలేదు. ప్లస్ రెడ్ కార్డ్ కూడా రెడ్ కార్డ్ కూడా ఫస్ట్ రెడ్ కార్డ్ ఇష్యూ చేస్తారు. రెడ్ కార్డ్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, బయటికి వెళ్ళిపోమని. ఎల్లో కార్డ్ అంటే ఏంటంటే ఫస్ట్ వార్నింగ్ అని, అంటే ఈక్వల్ టు రెడ్ కార్డ్ అని చెప్పలేం కానీ ఎల్లో కార్డ్ ఇచ్చామంటే వాళ్ళు ఇంకా డేంజర్లో ఉన్నట్టు అనమాట. కాకపోతే ఇంకా 13th week వచ్చేసింది, అంటే 12th week అయిపోయింది, 13th week వచ్చేసింది కాబట్టి ఇంకా ఎల్లో కార్డ్స్ ఎవరికి ఇచ్చినా కూడా అది చాలా స్ట్రాంగ్గా పనిష్మెంట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ సంజన డెమాన్ వాళ్ళకు కూడా చాలా రచ్చ రచ్చ అయిపోతుంది ఫ్రెండ్స్, మామూలు విషయం కాదు, నెక్స్ట్ లెవెల్ రచ్చ అనమాట. అంటే ఆల్ ఇంకా ఎలా అయిపోయిందంటే ఎవరు ఎవరు కొట్టుకుంటున్నారో అర్థం కావట్లేదు. మీలో ఫైర్ తీసుకురావాలంటే మీరు గేమ్లో ఫైర్ తీసుకురావాలి, పాయింట్స్ పెట్టే విషయంలో మీరు ఫైర్ తీసుకురావాలి. కానీ ఈ రకంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకోవడాలు, కుర్చీలు తన్నేయడానికి, కుర్చీలు తన్నడానికి నీకేంటి కళ్యాణ్ హక్కు? ఒకసారి తన్నుంటే ఓకే, ఆవేశంలో నువ్వు తన్నావు అనుకోవచ్చు, మళ్ళీ అవతల నువ్వు లేపి కూర్చుంటే మళ్ళీ తన్నుతున్నావు, నీకు అసలు నీకు బిగ్ బాస్ హౌస్ ఏమన్నా నువ్వు కొత్త ఏంటి అని చెప్పేసి లెఫ్ట్ రైట్ ఇచ్చేసారంట, కెప్టెన్సీని రద్దు చేశారంట, చాలా ఎమోషనల్ అయిపోయాడంట. ఏంటో మరి చాలా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది మనకి. ఎందుకంటే కళ్యాణ్ చాలా ఎమోషనల్ పర్సన్, అదైతే మనం ఒప్పుకోవాలి. ఇంకా ఆ కెప్టెన్సీ టాస్క్ని రద్దు చేయకుండా ఉంటే బాగుండేది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మరి కెప్టెన్ ఉంటాడా ఉండడా అంటే కెప్టెన్ అయితే మరి ప్రస్తుతానికైతే ఎవరు లేరు. ఎందుకంటే మొత్తం నాగ్ సార్ కానీ బిగ్ బాస్ హౌస్ కానీ చాలా హీటెడ్ మోడ్ లో ఉంది, ఫైర్ మోడ్ లో ఉంది. ఫైర్ అంటే ఇంకా నాగ్ సార్ ఫైర్ చూపిస్తున్నారు, ఇక హౌస్ అంతా కూడా నిశ్శబ్దం అయిపోయింది అనమాట. ఇంకా అసలు ఎవరు ఏం మాట్లాడట్లేదు, మాట్లాడినా కూడా అది వినట్లేదు నాగ్ సార్. సో అంతా కూడా కంగిరి బింగిరి కంగిరి బింగిరి అయిపోతే అయిపోయింది. అయితే ఇక్కడ కళ్యాణ్ విషయంలో ఎప్పుడైతే ఇలా జరిగిందో ఒక్కసారిగా ఆడియన్సే కాదు, అంటే నార్మల్గా బిగ్ బాస్ వాచర్స్, అంటే మేము ఓటెయ్యం, మేము ఏం చెయ్యం, మేము జస్ట్ ఎంజాయ్ చేస్తాం అనుకున్న వాళ్ళు కూడా ఈ రోజు నుంచి కళ్యాణ్కి ఓటేయడం మొదలెడతారు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే అంత ఎమోషనల్ ఎపిసోడ్ అయితే కళ్యాణ్కి ఫేవరబుల్గా లోడ్ అవుతుంది అనేది నా అభిప్రాయం అనమాట. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే ఒక వ్యక్తికి అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు బిగ్ బాస్ కి సంబంధించిన ఆడియన్స్ ఖచ్చితంగా వాళ్ళకి బయట నుంచి న్యాయం చేస్తారు. ఈవెన్ కళ్యాణ్ విషయంలో కూడా అదే జరుగుతుంది అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కామెంట్స్ అయితే పెట్టండి మీరు ఏమనుకుంటున్నారు అనేది.